నీవే నేత, నీవే దాత, జనము కోసమే మాయన్నా. పేదోళ్ళ కన్నీళ్లు తుడిచే చేయి నీవన్నా, కళ్ళల్లో నిండే మా వెలుగే నీవన్నా, లేనోళ్ళ కష్టాలు తీర్చే నేత నువ్వన్నా, బాధల్లో దార్పు నువ్వే జగనన్నా. మా కోసం ఉన్నావు ఓ తండ్రిలాగా, మా మాటే విన్నావు ఓ కొడుకులాగా, మాకున్న ధైర్యం నువ్వన్నా.
ఇక్కడ విచ్చేసిన ప్రతి అక్కకి, చెల్లికి, అవ్వాతాతలకి, అన్నా తమ్ముళ్ళందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. Why ap needs jagan అంటే జగనన్న ఎందుకు కావాలి మన ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమం మన పంటపల్లికి రావడం చాలా సంతోషంగా ఉంది. మన ఎదురుగా చూస్తే ఒక బ్రహ్మాండమైన సచివాలయం ఉంది, దాని ఎదురుగా ఆర్బీకే భవనం ఉంది, ముందర సమావేశ మందిరం ఉంది, ఇక్కడే వాటర్ ప్లాంట్ ఉంది. అంటే మన కళ్ళ ముందరే 1.5 కోటి రూపాయల అభివృద్ధి మన కళ్ళ ముందర కనబడుతుందంటే గత 40 ఏళ్ళుగా ఏ గవర్నమెంట్ చేయండి, ఏ నాయకుడు చేయండి, మన ఎమ్మెల్యే గారి సహకారంతో, ఇక్కడ పెద్దల సహకారంతో మనం ఇంత అభివృద్ధి చేసుకున్నామంటే మీ అందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. మన పంచాయతీ అంటే మన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న నాయకులకి ఎంత అభిమానమో ఎందుకు తిరిగి మళ్ళీ ఒక్కసారి తెలియజేస్తున్నాను.
మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం, చంద్రగిరి అభివృద్ధిని కొనసాగిద్దాం. ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం.